గోవాలో సంచలనం సృష్టించిన ఐరిష్ టూరిస్ట్ హత్య కేసులో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గోవాలో హోలీ వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన ఐర్లాండ్ మహిళ దారుణ హత్యకు గురికావడం టూరిస్ట్ స్పాట్లో కలకలం రేపింది. డెడ్ బాడీ బయటపడ్డ 24 గంటల్లోనే ఒకరిని పట్టుకున్నారు గోవా పోలీసులు.
దేశ విదేశ టూరిస్టుల అడ్డా అయిన గోవాలో ఐర్లాండ్ మహిళ దారుణ హత్యకు గురైంది. ఆమె తన బాయ్ ఫ్రెండ్తో కలిసి ఇటీవల గోవాకు వచ్చింది. ఇద్దరూ కలిసి సోమవారం స్థానికంగా నిర్వహించిన హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆమె అదృశ్యమైంది. కొన్ని గంటల్లోనే ఆమె డెడ్ బాడీ బయటపడటం కలకలం రేపింది. బీచ్లోని నిర్మానుష్య ప్రాంతంలో రక్తపు మడుగులో నగ్నంగా ఆమె మృతదేహం కనిపించడంతో స్థానికులు షాక్ అయ్యారు. ఆమె మొహానికి, తలకు తీవ్ర గాయాలున్నాయి. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు గోవా మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. హోలీ వేడుకల్లో పాల్గొన్న ఆమెను ఎవరైనా ఫాలో అయ్యారా, ఆమె ఎవరితోనైనా సన్నిహితంగా ఉన్నారా అన్న కోణంలో విచారణ జరిపారు పోలీసులు. మృతురాలి స్నేహితుణ్ణి విచారించారు. చివరకు ఓ పాత నేరస్తుడు వికాస్ భగత్ను అదుపులోనికి తీసుకుని విచారించడంతో మర్డర్ మిస్టరీ వీడింది. నిందితుడు ఆమెపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడని, ఆ తర్వాత గుట్టు రట్టవుతుందన్న భయంతో ఆమెను చంపేశాడని ప్రాథమికంగా తేలింది. దీంతో నిందితుడిపై హత్య కేసు నమోదు చేశారు. భగత్తో పాటు మరికొందరు అనుమానితులను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఐర్లాండ్కు చెందిన ఈ యువతి గోవాలో హోలీ సెలబ్రేషన్స్ లో పాల్గొనేందుకు వచ్చిందని విచారణలో తేలింది. ఈ దారుణం గురించి తెలుసుకున్న ఐర్లాండ్ ప్రభుత్వం విదేశీ వ్యవహారాల ద్వారా భారత ప్రభుత్వాధికారులను సంప్రదించింది. 9 ఏళ్ల క్రితం గోవాలో బ్రిటిష్ యువతి స్కార్లెట్ కీలింగ్ హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఐర్లాండ్ యువతిని అదే తరహాలో చంపేయటం విదేశీ టూరిస్టుల్లో గుబులు పుట్టిస్తోంది.